నా పేరు సతీష్ కుమార్. చాలు. నా పేరు సతీష్ కుమార్. సో నా సొంత ఊరు తమిళనాడు. ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి అలాట్ అయ్యాను. సో దీని ముందు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ చేశాను ఎస్పీగా, మళ్ళీ కాకినాడ డిస్ట్రిక్ట్ చేశాను. ఇప్పుడు ఆ, గుంటూరుకి రావడం జరిగింది. అంటే మనకి ఈ ప్రోగ్రాం వారధి అని పెట్టాము. వారధి అంటే తెలుగులో అర్థమైందంటే ప్రజలకి పోలీసుకు మధ్యలో గ్యాప్ అనేది ఉండకూడదు. అంటే జనరల్లీ పోలీస్, నేను కూడా పుట్టినప్పటి నుంచి ఈ పోలీస్ పనికి రావడం వరకు ఎప్పుడు నేను పోలీస్ స్టేషన్ వెళ్ళేది కాదు. తర్వాత పోలీస్ పనికే వస్తున్నట్టు అయిపోయింది. సో అదేవిధంగా చాలామంది పోలీస్ స్టేషన్ ఏ రీజన్ కోసం రారు, అది మంచిది యాక్చువల్లీ. రవీంద్ర తర్వాత ఇస్తా కొన్ని తర్వాత. సో అది చాలా మంచిది. ఒకవేళ రావాల్సిన పరిస్థితి వచ్చినా పోలీస్తో పాటు మాట్లాడాలన్నా అనవసరంగా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, తప్పు చేసిన వాళ్ళు తప్ప. దానికి కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి కోసం. అండ్ ప్రతిసారి కూడా సమ్టైమ్స్ పోలీస్ స్టేషన్లో వచ్చి మాట్లాడగలుగుతాం, మాట్లాడలేము. అంటే నేను ప్రతి ఒక్కటికి రాలేకపోయినా మన సిఐ గారు కానీ, ఇప్పుడు మన ఫిరంగిపురం వీరేంద్ర గారు ఉన్నారు, ఇలాంటి ప్రోగ్రామ్ కంటిన్యూస్గా కమింగ్ డేస్లో పెడుతూనే ఉంటాము. సో మీ ఇంటి దగ్గరే మేము వచ్చి మీతో పాటు మీటింగ్ పెడుతున్నప్పుడు ఒకటి అవగాహన మీకు వస్తాయి. రెండవది మీరు పోలీస్ అంటే తప్పు చేసిన వాళ్ళు తప్ప మిగిలిన అందరు కూడా భయపడాల్సిన అవసరం లేదని ఒక ఒక భరోసా మీకు, కాన్ఫిడెన్స్ మీకు వస్తాయి. దానికోసం ఈ వారధి అని ఒక ప్రోగ్రామ్ని మనం స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో ఇప్పుడు వరకు మీరు అందరూ అంటే ఎందుకు వీడియో అంటే దానికి కూడా కారణం ఉంది. ఇప్పుడు నేను మాట్లాడానని అనుకోండి, మీకు ఒక ఐదు నిమిషాల్లో బోర్ కొడతాయి, ఎవరు విన్నరు. కాబట్టి వీడియో ప్లే చేస్తామని అనుకోండి, ఒకటి మీకు ఉన్న ప్రాబ్లము మీకు క్లియర్గా అర్థమవుతాయి, రెండవది మీకు బోర్ కొట్టదు. దానికోసం వీడియో అనేది మనం డిసైడ్ చేయడం జరిగింది. మీరు అందరూ వీడియో చూశారు కాబట్టి ఉమెన్ రిలేటెడ్ క్రైమ్ కూడా మీరు అందరూ ఒక వీడియో వచ్చింది, మీరు అందరూ చూసారా అని తెలియట్లేదు. అన్ని అన్ని వీడియోస్ అందరికీ ఎంత దూరం అర్థమైందని తెలియట్లేదు. మేబీ ఒక అమ్మాయి వీడియో శాంపుల్కి పెడతాము. అంటే ఇప్పుడు చాలా క్రైమ్స్ అంటే నేరాలు మేము చాలా చూసిన వరకు నేరాలు ఎవరు అమ్మాయి అంటే ఆడపిల్లలు సంబంధించిన నేరాలు చాలా ఎక్కువ జరుగుతుంది.
అలాంటి జరుగుతుందంటే మెయిన్ మనకి మొబైల్ ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర, దాంట్లో ప్లస్ పాయింట్ ఉంది, మైనస్ పాయింట్ ఉంది. సో దానిట్లో మొబైల్ వాడడం వల్ల వస్తున్న ప్రాబ్లం ఏందన్నది ఈవెన్ చదివిన ఆడవాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకోకపోవడం వల్ల చాలా ఇష్యూస్. ఇప్పుడు ఈ మొబైల్ దానిట్లో ఎలాంటి ఇష్యూస్ మీరు ఆల్రెడీ వీడియో చూసారు, మీరు అనుకుంటుంటారు ఇది ఎక్కడో జరుగుతాయనేది కాదు, మన ఇంట్లో కూడా జరుగుతుంటాయి. అది కొంతమందికి ఉండొచ్చు, కానీ మేము పోలీస్ మేము చెప్పడం వల్ల ప్రతిరోజు మనం మేము ఇలాంటి ప్రాబ్లం చూస్తున్నాము. అంటే మనకి ఇంకా బాగా తెలుసు ఏం ఇష్యూ అని చెప్పేసి. ఓకే, సో దానివల్ల మేబీ అమ్మాయి సంబంధించిన వీడియో సరే వేస్తారా?